Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి కోటను అబివృద్ధి పరిచి మ్యూజియం కేటాయించి రోప్వే ఏర్పాటు చేయాలి. గుత్తి కోట సంరక్షణ సమితి ప్రధాన కార్యదర్శి వై రాజశేఖర్ రెడ్డి, రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి కోటను అభివృద్ధి పరచాలి, మ్యూజియం కేటాయించి రోప్వే ఏర్పాటు చేయాలని, కోట పైకి రోడ్డు నిర్మించాలి. గుత్తి కోట సంరక్షణ సమితి గుత్తి పట్టణంలో గుత్తి కోట సంరక్షణ సమితి ఆధ్వర్యంలో శనివారం ప్రధాన కార్యదర్శి వై రాజశేఖర్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో గౌరవ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి, కోట గైడ్ రమేష్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుత్తికోట లో కూలిపోయిన కట్టడాలను పునర్నిర్మాణం చేయాలన్నారు. నూట ఒక్క బావులు, రాణి వాసం, గుర్రపు ఏనుగుశాలలు, అనేక పురాతన శిలా శాసనాలు కోటపైన ఉన్నాయి. కనుక వీటన్నిటిని అభివృద్ధి పరచాలని, కోటపైకి రోడ్డు మార్గం నిర్మిస్తే గుత్తి గుండా అనేక జాతీయ రహదారులు, రైల్వే స్టేషన్ ద్వారా పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. గుత్తికోట ఉత్సవాలు నిర్వహిస్తామని చెబుతున్న కలెక్టర్ వెంటనే కోట ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని డిమాండ్ చేశారు. కోట చుట్టుపక్కల పార్కులు ఏర్పాటు చేస్తే అభివృద్ధి చెందుతుందన్నారు. రెండు వేల సంవత్సరాలు చరిత్ర గుత్తికోట సొంతమన్నారు. కోటపైకి తాగునీరు, విద్యుత్ కేటాయించాలన్నారు. ఇప్పటికైనా గుత్తికోట అభివృద్ధికి ప్రజాప్రతినిధులు పట్టించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షుడు కాశీరావు, యువజన నాయకుడు కోటేశ్వరరావు, ఉపాధ్యాయులు బసవరాజు, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుత్తి కోటను అభివృద్ధి చేయాలని చెప్పి చాన్నాళ్ళుగా గుత్తి చుట్టుపక్కల ప్రజలు, లేదంటే అనేక రాజకీయ పార్టీలు, చాన్నాళ్ళుగా అనేక స్వచ్ఛంద సంస్థలు కోరుతూ ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి తప్ప గుత్తికోట అభివృద్ధికి నోచుకోలేదు. ఈరోజు కూడా మేము చెప్తా ఉన్నాము, గండికోట ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఈ పక్కనటువంటి పెనుగొండ రోడ్డు వేయడంతో అదే ఆటోమేటిక్గా అభివృద్ధి చెందింది. కానీ గుత్తికోట రెండు వేల సంవత్సరాల చరిత్ర, నూట ఒక్క బావులు, దాదాపు పంతొమ్మిది కిలోమీటర్ల కోట కూడా, ఇలాంటి అనేక విశేషాలతో కూడినటువంటి పైనే మసీదులు అనేకం ఉన్నాయి. అనేకమైనటువంటి పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దే గుళ్ళు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. వీటన్నిటిని పరిశోధించి దీని యొక్క రెండు వేల సంవత్సరాల చరిత్ర ఇది అని చెప్పి అనేక పురాతత్వ శాస్త్రవేత్తలు దీన్ని చెప్పారు. కాబట్టి ఈరోజు మేము కోరుతా ఉన్నాము, గుత్తి కింద ఉన్నటువంటి అనేక కట్టడాలు ఉన్నటువంటి గుత్తి కింద అనేక గ్రామాల్లో శాసనాలు దొరికాయి. వీటన్నిటిని పరిరక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి గుత్తి కోట కింది భాగంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేస్తే వీటన్నిటిని భద్రపరిచిన వాళ్ళమవుతాము. భవిష్యత్ తరాలకు చరిత్ర యొక్క ఆనవాళ్లను మనం కొనసాగించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రభుత్వానికి మేము చాలాసార్లు కోరుతా ఉన్నాము. ఈ రోజు కూడా మేము కోరుతా ఉన్నాము, గుత్తికోట సంరక్షణ సమితి తరపున గుత్తికోట కింద ఆర్కియాలజీ వాళ్ళు మ్యూజియాన్ని ఏర్పాటు చేస్తే ఇలాంటి పాడుబడినటువంటి పురాతనమైన క్షేత్రాలన్నింటినీ తీసుకొచ్చి విజ్ఞాన ప్రదర్శన నిర్వహించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. హరిత హోటల్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఛానల్ కోరుతున్నాము. కానీ ఇంతవరకు హరిత హోటల్ని కూడా ఏర్పాటు చేయలేదు. గుత్తికోట చుట్టుపక్కల పార్కులు ఏర్పాటు చేసి గుత్తికోట పైకి రోడ్డు ఏర్పాటు చేస్తే ఆటోమేటిక్గా అదే అభివృద్ధి చెందుతుంది. ఇప్పటి ప్రభుత్వానికి కూడా మేము కోరుతా ఉన్నాము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి కనీసం గుత్తికోట పైకి రోడ్డు వేస్తే నీళ్లు వచ్చే వాళ్ళకి, కోటపైకి ఎక్కే ప్ర యాత్రికులకు లేదంటే మనుషులకి నీళ్ళు ఇస్తే వాళ్ళే ఎక్కుతారు. కాబట్టి ఈ కనీస అవసరాలు, మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వీటన్నిటిని చేస్తే గుత్తికోట ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. ఈరోజు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మనము మన రాయలసీమ ప్రాంతంలోనే అదేవిధంగా దక్షిణ భారతదేశంలోనే అతి ప్రాచీనమైనటువంటి దుర్గం ఏది ఉందయ్యా అంటే అది గుత్తికోట అని ఘంటాపథంగా చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఏకైక కోట మన గుత్తికోట. సో ఇక్కడ దాదాపు ఈ యొక్క సెవెంత్ సెంచరీ నుంచి అంటే క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుంచి ఇక్కడ గుత్తికోట పరిపాలన అనేది ప్రారంభమైందని చెప్పవచ్చు. ఈ యొక్క బాదామి చాళుక్యుల నుంచి అదేవిధంగా కొండవీడి రాజులు, రాష్ట్రకూటులు, మౌర్య సామ్రాజ్యం, అదేవిధంగా ఈ యొక్క బాదామి సుల్తాన్స్, అదే బహమని, అదేవిధంగా ఈ యొక్క మౌర్య సామ్రాజ్యం, అదేవిధంగా చూసుకుంటే మనకి ఈ యొక్క మరాఠీ కింగులైనటువంటి మురారీరావు ఘోర్పడే, ఇలా ఎంతోమంది కూడా పద్నాలుగు రాజవంశాలను గుత్తికోట అనేది పరిపాలన చేసినట్లు మనకి చరిత్ర చెబుతా ఉంది. అదేవిధంగా ఈ యొక్క దక్షిణ భారతదేశంలోనే అతి పొడవైనటువంటి ప్రహరీ గోడ ఉందంటే అది గుత్తికోట అని చెప్పొచ్చు. అది దక్షిణ భారతదేశంలో మనకి ప్రథమంగా చెప్పుకోవాల్సింది రాజస్థాన్, తదుపరి మనము గుత్తికోట అని చెప్పేసి దాదాపు పదహారు కిలోమీటర్ల మేర వ్యాపించి ఉన్నటువంటి శత్రు దుర్భేద్యమైనటువంటి కోట గుత్తికోట. సో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క స్టేట్ డివైడ్ అయినప్పటికీ, ఈ యొక్క జిల్లాలు డివైడ్ అయినప్పటికీ ఈ యొక్క మనకి ఈ యొక్క అనంతపూర్ జిల్లా అనేటువంటిది సత్యసాయి జిల్లాగా మరో జిల్లా అనంతపూర్ జిల్లాగా ఉన్నటువంటి ఈ యొక్క అనంతపూర్ జిల్లాలోనే ప్రాచీన హెరిటేజ్ అంటే వారసత్వ ఈ యొక్క సంపదలలో ఈ యొక్క గుత్తికోట అనేటువంటిది యునెస్కోకి అన్ని విధాలుగా అర్హత కలిగినటువంటి ఈ యొక్క గుత్తికోట అనేటువంటిది దీన్ని యునెస్కో.